అందరికీ నమస్కారం. రేపే అక్షయ తృతీయ పరమ పవిత్రమైన రోజు. ఈ యుగాల్లో కృతయుగం, త్రేతాయులో గంగాజలం, దానంలో జపదానం, మాసాల్లో వైశాఖం శ్రేష్టమని స్కంద పురాణం చెప్తున్నది. వైశాఖ మాసంలో విశిష్టమైన పర్వదినాలు ఎన్నో తారసపడతాయి. వైశాఖం బహువిధ నాణాలకు ప్రత్యేకమైనదిగా చెప్పబడతారు. వైశాఖ శుక్ల తదియ నాడు చేసే దానాలు అక్షయమైన ఫలితాలు ఇస్తాయి అని శాస్త్రం చెప్తున్నది. దీన్ని అక్షయ తృతీయ అని పిలుస్తూ ఉంటారు. పౌరాణిక గాథలను అనుసరించి అక్షయ తృతీయకు ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. వైశాఖ శుద్ధ తృతీయ నాడు కృతయుగం ప్రారంభమైనట్టుగా పురాణాలు చెప్తూ ఉన్నాయి. కృతయుగాదే అక్షయ తృతీయగా వ్యవహరించబడింది. అక్షయ తృతీయ నాడే శ్రీ మహావిష్ణువు ఆరవ అవతారమైన పరశురాముడు జన్మించినట్లుగా పురాణాలు చెప్తూ ఉన్నాయి. విష్ణుని కృష్ణుని శిరసగమైన అవతారము బలరాముడు జన్మించిన రోజు కూడా ఇదే. త్రేతాయుగం మొదలైనది పుణ్యతిథి కూడా ఇదే. పార్వతీదేవి అన్నపూర్ణాదేవి అవతరించింది కూడా ఇదే రోజునని నమ్ముతూ ఉంటారు. శ్రీకృష్ణుడు కుచేలుడికి సంపదను ప్రసాదించింది ఈరోజే. ద్రౌపది వస్త్రాపహరణం సమయంలో కృష్ణుడు అంతులేని చీరను ఇచ్చింది కూడా ఈరోజే. అరణ్యవాసంలో పాండవులకు సూర్యుడు అక్షయ పాత్రను అనుగ్రహించింది రోజు కూడా ఈరోజే. ఒక పేదరాలు తన జోలెలో వేసిన ఉసిరికాయను స్వీకరించి ఆమె స్థితిగతులను, దాతృత్వాన్ని గుర్తించి జగద్గురువు ఆదిశంకరాచార్యులు అమ్మవారిని ప్రార్థించి ఆమె ఇంట బంగారు ఉసిరికాయల వాన కురిపించింది కూడా వైశాఖ శుద్ధ తదియ నాడే. కనకధార సూత్రాన్ని జాతికి అనుగ్రహించిన పర్వదినం ఇదే. శివుడి జటాజూటం నుంచి విడుదలైన గంగా భూలోకానికి చేరిన రోజు కూడా ఇదేనని నమ్మకం. వినాయకుడి సహాయంతో వ్యాసమహర్షి మహాభారత ఇతిహాసాన్ని రాయడం మొదలుపెట్టిన సందర్భం కూడా ఇదేనని చెప్తుంటారు. అక్షయ తృతీయ రోజే శివుడు అనుగ్రహంతో కుబేరుడు సంపదలకు రక్షకుడిగా నియమితుడయ్యాడు. మహావిష్ణువు లక్ష్మీదేవిని పెళ్లి చేసుకున్న మంచి రోజు కూడా ఇదే. పూరి రథ నిర్మాణం ఈ రోజునే మొదలవుతుంది. కుంభకోణం, బృందావనం వంటి పుణ్యక్షేత్రాలలోనూ ఈనాడు ప్రత్యేక పూజలు జరుపుతూ ఉంటాయి. ఇలా ఒకటా రెండా చెప్పుకుంటూ వెళ్తే అక్షయ తృతీయను ఘనంగా జరుపుకోవడానికి ఇలాంటి అక్షయమైన ప్రత్యేకతలు ఎన్నో కనిపిస్తూ ఉంటాయి. ఇటువంటి పవిత్రమైన పర్వదినమైన అక్షయ తృతీయ రోజు ఏ శుభకార్యాన్నైనా సరే నిశ్చయంగా జరుపుకోవచ్చు. ఈరోజు వారము, వర్జము, రాహుకాలము వగైరాలతో నిమిత్తం లేకుండా శుభకార్యాలు జరుపుకోవచ్చు. అక్షయ తృతీయ రోజున ఎలాంటి మంచి పని చేసినా కూడా అక్షయమైన ఫలితం వస్తుంది. మంచి పని చేసినా చెడు పని చేసినా అక్షయమైన ఫలితం వస్తుంది.
ఈ అక్షయ తృతీయ రోజు బంగారం కొనకపోయినా సరే నీటిలో ఇది వేసుకొని స్నానం చేస్తే చాలు, ఏడు జన్మల దరిద్రం, పాపాలు, దోషాలు పోతాయి. జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీ శివు సుడి తిరిగిపోతుంది. అత్యంత మహాపుణ్యం వస్తుంది. మీ దశ మారిపోతుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. అంతేకాదు, ఇలా స్నానం చేస్తే శరీరంలోని రోగాలు అన్నిటి ద్వారా పోతాయి. మీ ఒంట్లోని వ్యాధులన్నీ పోతాయి. మీ శరీరానికి నూతన ఉత్తేజం, ఉల్లాసం వస్తాయి. ఇక మీరు ఏ పని చేసినా కానీ విజయాన్ని సాధిస్తారు. తిరుగులేని రాజయోగం పడుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. మరి ఇంతకీ అక్షయ తృతీయ రోజు నీటిలో ఏం చేసుకొని స్నానం చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అక్షయ తృతీయ పర్వదినం గురించి శ్రీకృష్ణుడు ఇలా చెప్పినట్లుగా పురాణాలలో ఉంది. పూర్వం దరిద్రుడు, ప్రియవాది, సత్యవంతుడు, దేవగురువు, జనభక్తుడు అయిన కోమటి ఉండేవాడు. అతడు ఒకనాడు వైశాఖ మాస శుక్ల పక్ష తదియ మహత్యాన్ని పెద్దల ద్వారా విని అక్షయ తృతీయ నాడు గంగా స్నానం చేసి ఇంటికి వచ్చి దేవపూజ చేసి లడ్డూలు, విసరణకర్ణలు దానం చేశాడు. కోమటి తర్వాత జన్మలో కుశవతి నగరంలో ఒక ధనవంతుడైన క్షత్రియుని ఇంట్లో పుట్టాడు. ఆ జన్మలో కూడా అతడు దాన నిరతిని వీడలేదు. అంతగా దానం చేస్తున్న అతని సంపద క్షయం కాకుండా అక్షయం అవుతూ ఉంది. ఇదంతా అక్షయ తృతీయ వ్రతాచరణ ప్రభావం అని ధర్మరాజుకు శ్రీకృష్ణుడు ఈ వ్రత విశేషాల గురించి చెప్పాడు. అక్షయ తృతీయ అనగానే నేటి కాలంలో బంగారం, వెండి లేదా ఏదైనా విలువైన వస్తువులు కొనడం అనేది ఆచారంగా మారిపోయింది. కానీ ఇందులోని నిజం లేదు. డబ్బు ఉన్నవారు బంగారాన్ని కొనడం వలన వారికి ఇబ్బంది ఏమీ ఉండదు. కానీ అక్షయ తృతీయ అంటేనే బంగారం కొనాలి అనుకునే మధ్య తరగతి వారు అప్పు చేసి మరీ బంగారాన్ని కొంటూ ఉంటారు. అలా బంగారాన్ని కొనడం కొనడం వల్ల ఐశ్వర్యం లభించదు. కానీ అప్పు సమస్యలు పెరిగిపోతాయి. ఈ అక్షయ తృతీయ వైశాఖ మాసంలో శుక్ల పక్షంలో మూడవ రోజున వస్తుంది. ఈ పండగ ముఖ్యంగా మహిళలకు చాలా ఇష్టం. ఈ రోజున సిరి సంపదలను ప్రసాదించే శ్రీ మహాలక్ష్మీదేవిని అందరూ భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అక్షయ తృతీయను పసిడి రాసుల పర్వదినంగా భావిస్తూ ఉంటారు. చాలామంది ఈరోజు బంగారాన్ని కొనుగోలు చేస్తారు. అక్షయం అంటే తరిగిపోనిది అని అర్థం. ఈరోజు బంగారం కొంటే లక్ష్మీదేవి తమ ఇంట కొలువు తీరి ఉంటుందని చాలామంది విశ్వసిస్తూ ఉంటారు. బంగారం భూలోకంలో మొదటిసారి గండకీ నదిలోనే సాలగ్రామాల గర్భం నుంచి వైశాఖ శుద్ధ తదియ నాడు ఉద్భవించింది. అందుకే ఈ రోజును అక్షయ తృతీయగా జరుపుకుంటూ ఉంటారు. అయితే బంగారంకు పండుగ ఏమిటని చాలాగా మందికి సందేహం రావచ్చు.
బంగారం అనేది సాధారణ లోహం కాదు, అది దేవలోహం. బంగారానికి హిరణ్మయి అనే పేరు కూడా ఉంది. హిరణ్ గర్భో భూగర్భో మాధవో మధుసూదన అని విష్ణు సహస్రనామం చెప్తుంది. విష్ణువు హిరణ్య గర్భుడు అంటే గర్భం నందు బంగారం కలిగిన వాడని అర్థం. బంగారం విష్ణువుకు ప్రతిరూపం. అందుకే బంగారం పూజనీయమైనది. దీని జన్మదినమైన అక్షయ తృతీయ అందరికీ పండుగేనని చెప్పుకోవచ్చు. అక్షయ అంటే తరిగిపోకుండా, క్షీణించకుండా శాశ్వతంగా ఉండేది. అందువల్లే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆభరణాలు, స్థలాలు, గృహాలు నిర్మించుకోవడం చేస్తారు. సాధారణంగా బంగారం అనేది అలంకరణ చేసుకోవడానికి మాత్రమే కాకుండా మన అవసరాలకు తాకట్టు ఉపయోగపడే వస్తువు. అంటే ఆర్థికంగా ఏమైనా సమస్యలు లేదా పరిస్థితులు ఇతరు ఎదుర్కొంటున్నప్పుడు ఈ బంగారం ఉపయోగపడుతుంది. అందుకే అక్షయ తృతీయ రోజు దీనిని కొనడం వల్ల అదృష్టం కలిసి వస్తుందని ప్రతి ఒక్కరు కూడా విశ్వసిస్తారు. అక్షయ తృతీయ పసిడి రాసుల పర్వదినం. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం పూజలు చేయాలి. పూజా మందిరాన్ని అలంకరించుకొని ఒక పీట మీద పసుపు, బియ్యం, నాణేలతో ఒక కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలశం ముందు బియ్యం పోసి దాని మీద తమలపాకు పరిచి పసుపు వినాయకుని ప్రతిష్ఠించుకోవాలి. వినాయకుడిని పసుపు అక్షింతలతో పూజించిన అనంతరం ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోవాలి. కొత్త బట్టలను, బంగారాన్ని కలశం ముందు పెట్టి చక్కెర పొంగలి నైవేద్యం పెట్టుకోవాలి. లక్ష్మీదేవి స్తోత్రం చేయటం మంచిది. సకల సంపదలకు మూలాధారమైన లక్ష్మీదేవిని యథాశక్తి పూజించుకోవటం వలన సకల సౌభాగ్యాలు సమకూరుతాయి. చాలామంది ఈరోజు గంగా నదిలో స్నానం చేసి ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని పూజిస్తూ ఉంటారు. అక్షయ తృతీయ రోజున కనీసం ఒక గ్రాము బంగారమైనా సరే కొనాలని, అలా కొన్నవారి ఇంట బంగారం అక్షయంగా వృద్ధి చెందుతుందని బాగా నమ్ముతూ ఉంటారు. ఇందులో కొంతవరకు నిజం ఉంది. ఈరోజు కొద్ది మొత్తంలోనైనా సరే బంగారాన్ని కొని దాన్ని లక్ష్మీదేవి పటం ముందు ఉంచి పూజించిన అనంతరం ఒక బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలని అంటూ ఉంటారు. ఆ దానం వల్ల దానం చేసే వారి ఇంట్లో బంగారం అక్షయమవుతుందని అంటూ ఉంటారు. ఇలా చాలామంది బంగారం కొని పూజించటం మాత్రమే చేస్తారు తప్ప దానం గురించి పట్టించుకోరు. అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవిని పూజించటం ఎంత ముఖ్యమో దానం ఇవ్వటం కూడా అంతే ముఖ్యమని చెప్తూ ఉంటారు. నువ్వులు కానీ, మంచం కానీ, పరుపు కానీ, బట్టలు, కుంకుమ, గంధం, మారేడు దళాలు, కొబ్బరికాయ మంచిగా దానం చేస్తే విద్యలో అభివృద్ధి, కుటుంబంలో అభివృద్ధి సిద్ధిస్తాయి. వెండి పాత్రల్లో కానీ రాగి పాత్రలో కానీ నీళ్లు పోసి దానిలో తులసి దళాలు కానీ మారేడు దళాలు కానీ వేసి దానం చేస్తే కుటుంబంలో పెళ్లి కాని పిల్లలకు పెళ్ళిళ్ళు అవుతాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అక్షయ తృతీయ నాడు చెప్పులు దానం చేస్తే స్వర్గానికి వెళ్తారని మన ఇతిహాసాలు చెప్తూ ఉన్నాయి. వైశాఖ శుద్ధ తదియ రోజు ఏ వ్రతమైనా జపమైనా దానమైనా చేయటం వలన దాని ఫలితం అక్షయమవుతుంది. ఈరోజు పుణ్య కార్యాల వలన వచ్చే ఫలితం అక్షయమైనట్లే పాప కార్యాల వలన వచ్చే ఫలితం ఆ ఫలం కూడా అక్షయమే అవుతుంది. ఈరోజు చేసే తప్పులు మహాపాపాలుగా పరిగణించబడతాయి. ఈరోజు ఎవరైనా సరే ఉపవాసాన్ని ఆచరించి పుణ్య కార్యాన్ని చేయటం వలన మీకు కోటి రెట్ల పుణ్యఫలం మీకు దక్కుతుంది. ఈ రోజున మహావిష్ణువును పూజిస్తారు కాబట్టి దీనికి అక్షయ తృతీయ అనే పేరు వచ్చింది. అక్షయ తృతీయ రోజు బంగారం కొనలేకపోయినా విష్ణువుకు పూజలు చేసి ఇష్టమైన ప్రసాదాలను సమర్పిస్తే మంచి జరుగుతుంది. ఈ రోజున చేసే దానాల వలన మీకు సంపదలు కలుగుతాయి. అక్షయ తృతీయ రోజు ఏ పని చేసినా అందులో విజయమే లభిస్తుంది. అక్షయ తృతీయ రోజు బంగారం కొనడం కన్నా గల్లులుప్పును కొనడం వలన శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవి సముద్రం నుండి ఉద్భవించింది కాబట్టి, సముద్రం నుండి ఉప్పు పుట్టింది కాబట్టి ఉప్పుని మీ ఇంటికి తెచ్చుకోవడం వలన మీకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఉప్పు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా కాబట్టి కాబట్టి అటువంటి గల్లుప్పును మీ పూజ గదిలో లక్ష్మీదేవి విగ్రహం మీద పటం ముందు పెట్టి పూజించటం వలన లక్ష్మీ అనుగ్రహం మీకు కలుగుతుంది. దీనితో మీరు ఐశ్వర్యవంతులు అవుతారు. అంతేకాకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెట్టి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. దీనితో మీ ఇంట్లో లక్ష్మీదేవి స్త్రీల వర్షాన్ని కురిపిస్తుంది. ఈరోజు పసుపు కుంకుమలను కూడా కనీసం ఒక రూపాయి ప్యాకెట్ అయినా సరే, ఒక రూపాయి ప్యాకెట్ పసుపు, ఒక రూపాయి ప్యాకెట్ కుంకుమ అయినా సరే తెచ్చుకొని లక్ష్మీదేవిని ఆ పసుపు కుంకుమలతో పూజించినట్లయితే లక్ష్మీదేవి యొక్క శీఘ్రమైన అనుగ్రహం మీకు కలుగుతుందని వేద పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈరోజు బంగారం కొనలేని వారు మీరు బంగారం కొనలేకపోయామని బాధపడకుండా మీకు వీలైతే పసుపు కుంకుమ ఉప్పు తెచ్చుకొని లక్ష్మీదేవిని పూజ గదిలో ఉంచి, వీటిని కూడా పూజ గదిలో ఉంచి వీటితో మీరు లక్ష్మీదేవిని పూజించినట్లయితే మీకు విశేషమైన లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. మీరు ఉప్పును కొని తెచ్చుకుంటారు కాబట్టి ఆ ఉప్పు మీద లక్ష్మీదేవికి ఐదు వత్తులతో పంచహారతిని ఇచ్చినట్లయితే మీకు విశేషమైన రాజయోగం కలుగుతుందని పెద్దలు చెప్తున్నారు. దీనితో మీరు ధనానికి ఎటువంటి లోటు లేకుండా మీ కుటుంబంతో ఆనందంగా జీవిస్తారు. మరి విన్నారు కదా, మీరు కూడా అక్షయ తృతీయ రోజు బంగారం కొనటం కన్నా ఉప్పును కొని అలాగే పసుపు కుంకుమలను కొని మీ ఇంట్లో లక్ష్మీదేవి చిత్రపటం ముందు పెట్టడం వలన మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోవడమే కాకుండా ఐశ్వర్యవంతులవుతారు. ఇక ఎటువంటి ఆర్థిక సమస్యలు ఉన్నా, ఆర్థిక కష్టాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది.
అక్షయ తృతీయ అంటే అక్షయమైన ఫలం ఇచ్చే తదియ అని అర్థం. ఈరోజు చేసే దానానికి, స్నానానికి అక్షయమైన ఫలం వస్తుంది. ఈ రోజున మీరు ఒక పండును దానం చేస్తే అక్షయ ఫలం వస్తుంది. అంటే ఆనందమైన ఫలం వస్తుంది. ఈరోజు మీ నీటితో నిండిన కుండను దానం చేసిన లెక్కలేనంత ఫలితం వస్తుంది. లేదా వాటర్ బాటిల్స్ దానం చేయవచ్చు, అన్నదానం చేయవచ్చు, ఇలా అన్ని దానాలు చేయవచ్చు. మీ స్తోమతను బట్టి ఏ దానం చేసినా సరే దానికి అక్షయమైన ఫలితం వస్తుంది. స్తోమత ఉన్నవారు బంగారాన్ని దానం చేయండి. అంతేకాని బంగారాన్ని దయచేసి కొని దాచుకోవద్దు. ఇలా కొంటే బంగారం అక్షయం అయిపోతుంది అని అనుకుంటూ ఉంటారు. అదంతా మీ అపోహ మాత్రమే. శాస్త్రానికి ఇది విరుద్ధమైన పని గనక అక్షయ తృతీయ రోజు బంగారం కొనవద్దు. ఈ రోజున లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజిస్తారు. అలా పూజ చేసే సమయంలో పొరపాటున కూడా తులసి దళాలను సమర్పించకూడదు. ఎందుకంటే అలా సమర్పిస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. లక్ష్మీదేవికి కోపం వస్తే ఏం జరుగుతుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి అక్షయ తృతీయ రోజు లక్ష్మీదేవికి పూజ చేసే సమయంలో పొరపాటున కూడా తులసి ఆకులు సమర్పించవద్దు. కష్టాలను కోరి తెచ్చుకోవద్దు. ఈ రోజున బంగారం కాకుండా వెండి వస్తువులు, ఇల్లు, వాహనాలు వంటి కొనుగోలు చేసుకోవచ్చు. కానీ అక్షయ తృతీయ రోజు పొరపాటున కూడా ప్లాస్టిక్, అల్యూమినియం, కంచు, స్టీల్ సామాన్లు అస్సలు కొనకూడదు. వీటిపై రాహు ప్రభావం ఉండడం వలన అక్షయ తృతీయ రోజు ఈ వస్తువులు కొనుగోలు చేస్తే మీకు ఉన్న సమస్యలు మరింత పెరిగిపోతాయి. అసలు వీలైనంత వరకు ఈరోజు ఏమీ కొనకుండా ఉంటే సరిపోతుంది, ఏ గొడవ ఉండదు. అలాగే అక్షయ తృతీయ రోజు ఇంటిని నీట్గా ఉంచుకోవాలి. మనుషులు కూడా శారీరకంగా, మానసికంగా పరిశుభ్రంగా ఉండాలి. ఈరోజు స్నానం చేయకుండా పూజ గదిని కానీ బీరువాని కానీ ముట్టుకోకూడదు. ఇక ఈ అక్షయ తృతీయ రోజు ఉల్లి, వెల్లుల్లి, మాంసం అస్సలు తినకూడదు. అక్షయ తృతీయ రోజు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలని శాస్త్రాలు చెప్తున్నాయి. అలాగే ఈరోజు ఎవరితో గొడవలు కూడా పడకూడదు. భార్యాభర్తలు కూడా గొడవ పడకూడదు. పిల్లల మీద కేకలు వేయటం, పిల్లల్ని తిట్టడం, కొట్టడం వంటి పనులు కూడా చేయకూడదు. ఎవరి మీద కోపం ప్రదర్శించకూడదు. అలా చేస్తే దరిద్రం మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. ఇక ఈ అక్షయ తృతీయ రోజు పేదవారు లేదా అడుక్కునేవారు ఎవరైనా మీ ఇంటికి వస్తే వారిని ఖాళీ చేతులతో పంపకండి. వారికి ఆహారం ఇవ్వండి, లేదైనా ఏదైనా దానం చేయండి. కొంత ధనం తెచ్చి సాయం చేయండి. అక్షయ తృతీయ రోజు ప్రయాణాలు కూడా చేయకూడదు. ఈరోజు ఏమైనా ప్రయాణాలు ప్లాన్ చేసుకుంటే వాయిదా వేసుకోండి. ఇక ఈరోజు మధ్యాహ్నం సమయంలో అస్సలు నిద్రించకూడదు. గోర్లు కత్తిరించటము, జుట్టు కత్తిరించుకోవడం వంటి పనులు చేయ చేయకూడదు.
అలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. మీరు ఎన్ని పూజలు చేసినా దానాలు చేసినా ఏమీ ఫలితం రాదు. అక్షయ తృతీయ రోజు ఈ తప్పు పనులు మాత్రం చేయకుండా జాగ్రత్త పడాలి. అక్షయ తృతీయ నాడు గంగా స్నానం చేసేవారు సకల పాపాలు విముక్తులవుతారు. ఈరోజు స్నానం కూడా ఉదయం సూర్యోదయం తర్వాత ఆరు గడియల్లో చేయాలి. ఈ సమయంలో స్నానాలు చేస్తే సకల పాపాలు హరించుకుపోతాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీ శరీరానికి దివ్యశక్తి వస్తుంది. ఈ విషయాన్ని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి వైశాఖ పురాణంలో చెప్పాడు. కనుక ఈరోజు గంగా స్నానం చేయాలి. పూజలలో శివ పూజ, విష్ణు పూజ ఎంత పవిత్రమైనవో అలాగే నదులలో గంగా నది అంత పవిత్రమైనది. కనుక ఈరోజు గంగా నది స్నానం చేస్తే మంచిది. గంగా నది అంత పవిత్రమైనది కనుక ఈరోజు గంగా నది స్నానం చేస్తే మంచిది. గంగా నదికి వెళ్ళలేని వారు ఇంటి దగ్గరలో ఉండే ఏ నదిలోనైనా సరే, సెలయేటిలోనైనా సరే, చెరువులోనైనా సరే గంగా గంగా అని మూడు సార్లు అనుకొని స్నానం చేసుకుంటే అది గంగా స్నానంతో సమానం అవుతుంది. అసలు ఇవేమీ చేయలేని వారు చక్కగా ఇంటి దగ్గరే ఇప్పుడు మనం చెప్పుకున్న సమయంలో స్నానం చేసుకుంటే మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక ఈరోజు ఉదయం మరియు సాయంత్రం సాయంత్రం స్నానం చేసే నీటిలో కొన్ని మురిపిండాకులను కానీ లేదా అక్షింతలను కానీ వేసుకొని స్నానం చేస్తే జన్మల పాపాలు పోతాయి. ఈ మురిపిటాకు మొక్కలు ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూ ఉంటాయి. పల్లెటూళ్ళల్లో నివసించే వారికి ఈ మొక్క గురించి బాగా తెలుస్తుంది. ఒకవేళ మీకు ఈ ఆకు గురించి తెలియకపోతే ఎవరైనా పెద్దవారిని కనుక్కొని తెలుసుకొని ఈ అక్షయ తృతీయ రోజు ఖచ్చితంగా ఈ ఆకును నీళ్ళల్లో వేసుకొని స్నానం చేయండి. ఈ మొక్క అసలు పేరు ముప్పిట, కానీ అందరూ మురిపింటాకు అని పిలుస్తూ ఉంటారు. ఈ మొక్కల్లో అనేక ఔషధ గుణాలు ఉంటాయి గనక అక్షయ తృతీయ రోజు ఈ ఆకును నీటిలో వేసుకొని స్నానం చేస్తే అక్షయమైన ఫలితం వస్తుంది. దొరికితే మురిపిండాకు వేసుకొని చేయండి. అవి దొరక్కపోతే రెండు వేళ్లకు వచ్చినని అక్షింతలను స్నానం వేసే నీటిలో వేసుకొని స్నానం చేయండి. అలా స్నానం చేసే సమయంలో గంగా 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 అని మూడుసార్లు అనుకొని ఇలా ఈరోజు స్నానం చేస్తే కోటి జన్మల దరిద్రాలు, పాపాలు, దోషాలు పోతాయి. జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీ సుడి తిరిగిపోతుంది. అత్యంత మహాపుణ్యం వస్తుంది. మీ దశ మారిపోతుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. అంతేకాదు, ఇలా స్నానం చేస్తే శరీరంలోని రోగాలు అన్నిటి ద్వారా పోతాయి. మీ ఒంట్లోని వ్యాధులన్నీ పోతాయి. మీ శరీరానికి నూతన ఉత్తేజం, ఉల్లాసము వస్తాయి. ఇక మీరు ఏ పని చేసినా విజయాన్ని సాధిస్తారు. తిరుగులేని రాజయోగం పడుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది.
ఉదయం స్నానం చేసే నీ నీటిలో ముఖానికి అలాగే మంగళసూత్రాలకి పసుపు రాసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కనుక అందరూ కూడా ఈరోజు ఇలా స్నానం చేసి శుభాలను పొందండి. ప్రత్యేకించి అక్షయ తృతీయ రోజు బంగారం కొన్నా కొనకపోయినా దగ్గరలో ఉండే వేప చెట్టు దగ్గరికి వెళ్ళి దానిని తాకితే చాలు, లక్ష్మీ కుబేర యోగం కలుగుతుంది. తరతరాలు తరగని ఐశ్వర్యం వస్తుంది. కష్టాలన్నీ కూడా పోయి మీ జీవితం అద్భుతంగా మారుతుందని పెద్దలు చెప్తున్నారు. ఎందుకంటే వేప చెట్టు లక్ష్మీదేవికి కుబేరుడికి ఇష్టమైన చెట్టు. ఏమీ లేదు, అక్షయ తృతీయ రోజు మీకు దగ్గరలో ఉండే ఎక్కడ వేప చెట్టు ఉంటే అక్కడికి వెళ్ళండి. వెళ్ళి ముందు వేప చెట్టుకు కొన్ని నీళ్లు పోయండి. కుదిరితే వేప చెట్టును అమ్మవారిగా భావించి పసుపుతో గుండ్రంగా దిద్ది కుంకుమ బొట్లు పెట్టండి. ఆ తర్వాత వేప చెట్టు చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు చేసి చే పదకొండు సార్లు తాకండి చెట్టుని. లేదా ఇరవై ఒకటి, యాభై నాలుగు, నూట ఎనిమిది సార్లు మీకు ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు తాకండి. ఆ తర్వాత కాసేపు ఆ వేప చెట్టు నీడలో కూర్చోండి. వేప చెట్టు నుండి వచ్చే స్వచ్ఛమైన గాలిని పీల్చండి. ఇలా ఈరోజు వేప చెట్టును తాకడం వలన మీ ఒంట్లో ఉండే అన్ని దోషాలు పోతాయి, అనారోగ్యాలు, శ్వాస సంబంధమైన సమస్యలు పోతాయి, శరీరానికి కొత్త ఉత్తేజం వస్తుంది. ఎందుకంటే వేప చెట్టుకు అంత శక్తి ఉంటుంది. హిందూ ధర్మంలో కొన్ని చెట్లు పూజనీయమైన చెట్లుగా, పవిత్రమైన చెట్లుగాను గుర్తించబడ్డాయి. వాటిల్లో వేప చెట్టు కూడా ఒకటి. వేప చెట్టు ఆరోగ్యపరంగా మేలు చేయడమే కాకుండా వాస్తుపరంగాను అనేక ప్రయోజనాలు చేకూరుస్తుంది. శుభకార్యమైన పండగైన మామిడాకులు ఎంత ముఖ్యంగా అలంకరిస్తామో, వాటికి మన సాంప్రదాయాలలో ఎంత ప్రాధాన్యత ఉంటుందో అంతే ప్రాముఖ్యత వేప ఆకు కూడా ఉంటుంది. వేప చెట్టు చాలా పవిత్రమైనది. వైద్యంలో దీనిని పాత్ర గురించి కౌటిల్యుడి అర్థశాస్త్రంలో వివరించారు. మన ప్రాచీన ఆయుర్వేదంలో కూడా వేప గురించి అనేక రుజువులు ఉన్నాయి. భూమి మీద అమృతం చుక్కలు పడితే అది వేప చెట్టుగా మొలిచిందని పురాణాల్లో కథలుగా రాశారు. వేప చాలా విధాలుగా పనికి వస్తుంది. వైద్య దేవుడైన ధన్వంతరిగా వేపనే కొలుస్తూ ఉంటారు. ఎవరైతే జీవితం మొత్తంలో ఒక వేప చెట్టును నాటుతారో వారు స్వర్గానికి తిన్నగా చేరుకుంటారని శాస్త్రం చెబుతుంది. రామాయణంలోని రాముడు వేప చెట్టు కిందే ఉన్నట్టుగా చెప్తారు. గాలిని శుభ్రపరిచే గుణం వేప ఆకుకు కలదు. ఈ చెట్టు మిగతా చెట్ల కంటే ఎక్కువ ప్రాణవాయువును వదులుతుంది. వేప చెట్టు దగ్గర ఉండే చాలు ఆరోగ్యం కుదుట పడుతుందని, మలేరియా, కలరా వంటి అంటువ్యాధులు రాకు రాకుండా ఉంటాయని అంటూ ఉంటారు. ఇంత చరిత్ర కలిగి అనేక ఉపయోగాలు కలిగినాయి కాబట్టి వేప చెట్టును పూజిస్తారు, ఆరాధిస్తూ ఉంటారు, పోషిస్తూ ఉంటారు.
దేవాలయాల్లో పెంచుతారు. ఈ చెట్టు మన దేశ సంస్కృతిలో, వైద్యంలో, మతాలలో, నమ్మకాల్లో, సాహిత్యంలో, ప్రజల అలవాట్లలో విడదీయరాని విధంగా పెనవేసుకొని పోయింది. ఇంటి దగ్గర వేప చెట్టు ఉంటే శ్రీ మహాలక్ష్మి ఉన్నట్లే అంటారు. ధనాన్ని ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉంటామో అదే విధానంగా వేప చెట్టును కూడా కాపాడుకోవాలి. ఒకప్పుడు తెల్లవారుతూనే దంతధావనానికి వేప పుల్ల, మధ్యాహ్నం కాసేపు నడవాల్చుకోవడానికి పెరట్లో వేప చెట్టు నీడ, పిల్లలకు ఏ అమ్మవారును సోకితే వేప ఆకు పడక, ఇల్లు కట్టుకోవడానికి వేప కల్ప, చీకటి పడ్డాక పెద్దలంతా కూర్చొని కబుర్లు చెప్పుకోవడానికి వేప చెట్టు కిందే రచ్చబండ, ఇలా దినచర్య అంతా కూడా వేప చెట్టుతోనే పెనవేసుకొని పోయేది. ఇప్పుడు తలనొప్పికి ఓ మాత్ర, కడుపునికి ఒక మరొక మాత్ర, అలా మందుల దుకాణానికి వెళ్ళి కొనుక్కొని తెచ్చుకుంటూ ఉంటున్నాము. కానీ ఓ వందేళ్ల క్రితం వరకు ఇప్పటిలాగా మందుల దుకాణాలు లేవు. అలోపతి విధానానికే ప్రాచుర్యం లేదు. ఊరూరా డాక్టర్లు లేరు. మరేం చేసేవారు అంటే వేప చెట్టును ఆశ్రయించేవారు. అందుకే దానికి పల్లెటూరి వైద్యశాల అని పేరు పెట్టారు విదేశీయులు. కొన్ని వేల సంవత్సరాలుగా ప్రజ ప్రజల ఆరోగ్యానికి పెద్ద దిక్కుగా ఉన్నది వేప చెట్టే. కాబట్టి ఇంత ప్రత్యేకమైన చెట్టును మీరు కూడా అక్షయ తృతీయ రోజు తాకండి. వేప చెట్టులోని అమృత తత్వాన్ని మీరు కూడా పొంది లక్ష్మీ కుబేర యోగంతో అపర కుబేరులుగా మారి ఆనందంగా జీవించండి. అక్షయ తృతీయ అంటే అపరిమితమైన అష్టైశ్వర్యాలను ప్రసాదించే తృతీయ తిథి అని అర్థం. ఈ రోజున ప్రత్యేకంగా శ్రీ మహాలక్ష్మీదేవిని, కుబేరుని పూజించడం ద్వారా సకల సంపదలు చేకూరుతాయని పురాణాలు చెబుతున్నాయి. అక్షయ తృతీయ రోజంతా అత్యంత శుభకరమైన ముహూర్త కాలంగా భావిస్తారు. సూర్యచంద్రులు అత్యంత ప్రకాశమానంగా ఉండే ఈ రోజున ఏ కార్యం తలపెట్టిన శుభాలను ప్రకాశి ప్రసాదిస్తుందని పండితులు అంటున్నారు. అందుచేత ఈ రోజున పెళ్లితో పాటు అన్ని శుభకార్యాలను జరుపుకోవచ్చు. అక్షయ తృతీయ తెలుగువారికి మరింత ప్రత్యేకము. ఎందుకంటే సింహాచలంలోని నరసింహస్వామికి చందనోత్సవం జరిగినది ఈ రోజే. ఈ రోజునే ఊరూరవుడు అని రాజు స్వామివారి నిజ రూపాన్ని దర్శించాడని చెప్తూ ఉంటారు. అందుకని ఏడాది పొడుగున స్వామివారి కృతిత్వాన్ని చల్లబరుస్తూ పూసే చందనాన్ని ఇవాల్టి రోజున తొలగిస్తారు. స్వామివారి నిజరూప దర్శనం కలిగిస్తారు. ఈ నిజరూప దర్శనం కోసమే ఎక్కడెక్కడి నుండో భక్తులు పోటెత్తి స్వామి నుంచి వేరుబడిన చందనాన్ని ప్రసాదంగా స్వీకరించటం ఆనవాయితీ. మత్స్య పురాణం, నారద పురాణంలో అక్షయ తృతీయ రోజు తప్పకుండా దానం చేయాలని సూచిస్తున్నాయి. ఈ రోజున అర్హులైన వారికి స్వయం పాకం అంటే వంట చేసుకోవడానికి అవసరమయ్యే బియ్యము, కందిపప్పు, కూరలు, చింతపండు, నెయ్యి, మిరపకాయలు, పెరుగు వంటివి అందించడం మంచిది. అలాగే వస్త్రదానం, నీటితో ఉన్న కుండను దానం చేయడం చేస్తే ఆ ఫలితం తరతరాల వరకు ఉంటుందని నమ్మకం. దానాలలో సువర్ణ దానం శ్రేష్టమైనది. అక్షయ తృతీయ సందర్భంగా కుదిరితే బంగారం దానం ఇవ్వాలి. కానీ కొనుగోలు చేయడం వల్ల కలిగే ప్రయోజనం వ్యక్తిగత సంతృప్తిని మాత్రమే. కనుక ఈరోజు బంగారం కొనకూడదు. స్తోమత ఉంటే దానం చేయాలి.
అది ఇదని కాదు, ఈరోజు మన స్తోమతను బట్టి, ఎదుటి వారి అవసరాన్ని బట్టి ఏది దానం చేసినా శుభమే. అక్షయ తృతీయ రోజు లక్ష్మీదేవికి తప్పనిసరిగా పూజ చేసుకోవాలి. ఇలా అక్షయ తృతీయ రోజు పూజ చేయడం వలన మీ ఇల్లు అక్షయంగా, ధనధాన్యాల కొలువు లేటు లేకుండా ఉంటుందని శాస్త్రం చెప్తుంది. ఇక అప్పుల బాధలు తొలగిపోవాలని కోరుకునేవారు, ఆర్థిక సమస్యలు పోవాలని భావించేవారు అక్షయ తృతీయ రోజు చక్కగా ఒక మామిడి ఆకును తెచ్చుకోండి. అంటే అక్షయ తృతీయ రోజు చక్కగా స్నానం చేసుకొని దగ్గరలోని మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక నమస్కారం చేసుకొని ఒక మంచి మామిడి ఆకును కోసి తెచ్చుకోండి. అంటే పండిపోయిన ఆకులు, చిరిగిపోయిన ఆకులు కాకుండా మంచిగా పచ్చగా ఉన్న ఆకును కోసి ఇంటికి తెచ్చుకోండి. తర్వాత తడి వస్త్రంతో ఈ మామిడి ఆకులను తుడవండి. ఇప్పుడు శ్రీచందనం తీసుకొని దానిలో కొంచెం వాటర్ కలిపి పేస్ట్ లాగా చేసుకొని మామిడి ఆకు మీద శ్రీమణి రాయండి. అలా రాసిన తర్వాత ఈ మామిడి ఆకును రెండు చేతులతో పట్టుకొని మీకు ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోవాలని చెప్పి దృఢ సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత మామిడి ఆకులను లక్ష్మీదేవి ఫోటో వెనక పెట్టండి. మీరు ముందు లక్ష్మీదేవి పూజ చేసుకొని తర్వాత ఈ పరిహారం చేయండి. ఇలా పెట్టిన ఆకును అస్సలు కదపకుండా వదిలివేయండి. ప్రతిరోజు ఇంట్లో ధూపం వేస్తూ ఉండండి. ఒక నెల రోజుల తర్వాత, అంటే మళ్ళీ నెల తర్వాత వచ్చే తదియ రోజు లక్ష్మీదేవి ఫోటో వెనకాల పెట్టిన ఈ మామిడి ఆకును తీసి ఆ ఆకును తీసుకొని వెళ్ళి ప్రవహించే నీటిలో పడవేయండి. ఇలా చేస్తే ఈ నెల రోజుల గ్యాప్లోనే మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా ఒక్కసారి చేస్తే చాలు, మీకు ఉండే అన్ని రకాల ధన సమస్యలు పటాపంచలైపోతాయి. ధన లాభం కూడా కలుగుతుంది. ధన ధాన్యాలకు లోటు రాకుండా ఉంటుంది. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. దీనితో పాటుగా అక్షయ తృతీయ రోజు ఖచ్చితంగా ఏదో ఒక చిన్న దానమైనా సరే చేయండి. పెద్ద పెద్ద దానాలు ఏమీ అవసరం లేదు. ఆకలితో ఉన్న మనిషికి అమ్మె అన్నం పెట్టినా చాలు, లేదా ఒక పండు ఇచ్చినా చాలు, అక్షయమైన ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ రోహిణి నక్షత్రంతో కలిసి వస్తున్న ఈ అక్షయ తృతీయ రోజు మీరు కూడా లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఈ పరిహారం చేసి ధన సమస్యలను తొలగించుకొని ధన లాభాన్ని పొంది సంతోషంగా జీవించండి. ఇదండి ఈ ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి అక్షయ తృతీయ రోజు కనీసం ముప్పై అయినా తెచ్చుకోండి.